Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి janthikalu అండి. సో మేమైతే chakralu అంటాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.
టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. సో డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు వీటిని. చాలా క్రిస్పీగా చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో అయితే చూపిస్తాను మీకు.
సో నేను తింటుంటేనే చాలా క్రిస్పీ సౌండ్ అయితే వస్తుంది కదా. సో లేట్ చేయకుండా మరి ప్రొసీజర్ అయితే చూసేద్దాము. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా మన ఛానల్ని ముందుగా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. ఇప్పుడు దీని ప్రొసీజర్ అయితే చూసేద్దాము. ఇది వచ్చేసి బియ్యం పిండి అండి. పొడి బియ్యమే నేను మరాడించుకున్నాను. ఇప్పుడు నేను పిండి వేస్తున్నాను కదా, దాన్ని సోలా అంటామండి మేము. చాలామంది తవ్వ అని కూడా అంటారు. సో దాంతో 2 సోలాలు అయితే వేస్తున్నాను. పిండి కొలత కావాలి అంటే 1 కేజీ పిండి అయితే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా జల్లించుకోవాలి. ఏదైనా డస్ట్ ఉంటే పోతుందనమాట. అండ్ ఇంకొక సోల కూడా నేను యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు సేమ్ మళ్ళీ అలానే ఇంకొక సోల పిండిని అయితే యాడ్ చేస్తున్నాను. దీన్ని కూడా ఇందాక మనం ఎలా అయితే జల్లించుకున్నామో అదే విధంగా నీట్గా జల్లించుకోవాలి. ఆ పిండి మొత్తాన్ని జల్లించుకున్న తర్వాత ఇప్పుడు శనగపిండి ఒక సోల అయితే తీసుకున్నారండి. 2 సోలల పిండికి ఒక సోల శనగపిండిని అయితే తీసుకున్నాను. మీరు శనగపిండి కొంచెం తగ్గించుకోవాలి అంటే హాఫ్ వరకైనా తీసుకోవచ్చు. ఏదైనా ఒక కొలత ప్రకారం తీసుకుంటే మీకు చక్కగా సరిపోతుందండి. అంటే కేజీ పిండికి అర కేజీ తీసుకున్నట్టు అనమాట. నేను అట్లా వేసుకున్నాను. అర కేజీ కొంచెం తక్కువే ఉంటుందండి శనగపిండి. 2 వంతులు బియ్యం పిండి వేసుకుంటే ఒక వంతు శనగపిండి వేసుకోవాలి. అలా వేసుకుంటే ఏంటంటే కొంచెం chakralu క్రిస్పీగా మనకి కొంచెం తినటానికి వీలుగా ఉంటాయి. మరీ గట్టి రాడ్డులాగా కాకుండా తినడానికి వీలుగా ఉంటాయి అన్నమాట. కొంతమందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల శనగపిండి ఎక్కువ వద్దు అనుకుంటారు, వాళ్ళైతే కొంచెం తగ్గించేసుకోవచ్చు. లేదా బియ్య పిండి క్వాంటిటీ ఇంకొక సోలా యాడ్ చేసుకొని శనగపిండి ఇంతే క్వాంటిటీలో వేసుకున్నా సరిపోతుంది. సో హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకైతే నేను చెప్తున్నాను, నార్మల్గా అయితే ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు శనగపిండిని కూడా జల్లించి వేసానండి. అందులో కూడా ఏమన్నా డస్ట్ ఉంటే పోతుంది కదా అని చెప్పేసి అని చూసారు కదా. ఇప్పుడు ఇందులోకి యాడ్ చేయాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా ఒకసారి చూసేద్దాం. మరి వామ్ అండి, వామును అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఒక స్పూన్ వరకు అయితే నేను తీసుకున్నాను అండి. చేత్తో క్రష్ చేసి ఈ విధంగా మొత్తానికి యాడ్ చేసుకోండి. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది మనం chakralu తినేటప్పుడు. అలాగే ఇందులోకి సరిపడా ఉప్పు కారాలు కూడా యాడ్ చేసుకోవాలి. నేను 2 స్పూన్ల సాల్ట్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకున్నానండి. మీరు కలుపుకునేటప్పుడు ఒకవేళ తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి, ఏం పర్వాలేదు. అలాగే మనం కారం కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. కారం వచ్చేసి నేను 2 స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉప్పు కారం ఈ పిండికి మొత్తం కలిసిపోయేలాగా చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కింద ఏదైనా వెడల్పాటి గిన్నె పెట్టుకున్నారంటే చాలా ఈజీ అయిపోతుంది కలుపుకోవడానికి మనకి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఈ చక్రాలకి మరింత టేస్ట్ రావటానికి ఇంకొక ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేస్తానండి.
అదేంటి అంటే నెయ్యి అండి. మీ దగ్గర వెన్నపూస ఉంటే వెన్నపూసనైనా ఫ్రెష్గా తీసింది యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వెన్నపూస లేకపోతే ఇలా కరగవేసిన నెయ్యినైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. అది వేసినా కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మనం తింటున్నప్పుడు మనకి తెలుస్తుంది అనమాట ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటాయి. నెయ్యిని మాత్రం స్కిప్ చేయొద్దు, కంపల్సరీగా వేసుకోండి. నెయ్యి కానీ వెన్నపూస కానీ ఏదైనా. చాలామంది డాల్డా అయితే వాడతారు. సో డాల్డా అనేది మన హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి ఇట్లా మనం ఇంట్లో తీసుకున్న నెయ్యి ఉంటే వేసుకుంటే మంచిది, ఓకేనా. ఆ నెయ్యి కూడా ఈ పిండిలో మొత్తం అంతా కలిసేలాగా ఈ విధంగా అయితే కలిపెట్టేసుకోవాలి పూర్తిగా. ఇంత క్వాంటిటీనే వేయాలి అనేది ఏమీ లేదండి. నెయ్యి మీకు ఫ్లేవర్ ఇష్టమైతే కొంచెం ఎక్కువైనా కూడా వేసుకోవచ్చు, ఏం పర్లేదు. చూసారు కదా, మొత్తానికి నేనైతే ఈ విధంగా కలిపెట్టేశాను. ఇప్పుడు ఇందులోకి నీళ్లు పోసుకొని మనకి చక్కగా దీన్ని కలుపుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఒక్కసారిగా అయితే వాటర్ ఎక్కువ పోయొద్దండి, కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మనం ఇవి పిండిని అనేది కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే పిండిని కలిపి పెట్టేసుకోవాలి. ఇలా వాటర్ పోసినప్పుడు మీరు సాల్ట్ చెక్ చేసుకోవచ్చు, లేదంటే ఈ స్టేజ్లో కూడా ఉప్పు కారాలు చెక్ చేసుకొని సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకుని ఒక్కసారి పిండిని కలుపుకోండి, సరిపోతుంది అప్పుడు పర్ఫెక్ట్గా. అందుకే ఇందాక తక్కువ వేయమన్నాను, ఎక్కువైతే తీసుకోలేము కానీ తక్కువైతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. బట్ నేను వేసింది అయితే నాకు సరిపోయిందండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. పిండి అనేది కొంచెం మనకి ఇట్లా చేతికి అవుతూనే ఉండాలి, అంటే కొంచెం లూజ్గానే కలుపుకోవాలి, మరీ గట్టిగా కలుపుకోకూడదు. మనం పిండి లూజ్గా కలుపుకుంటేనే chakralu చాలా బాగా వస్తాయండి. టైట్గా కలుపుకున్నారంటే గట్టిగా వస్తాయి. సో అట్లా అయితే తినడానికి బాగుండదు కాబట్టి ఈ విధంగా కలుపుకోవాలి. నేను వాటర్ ఎంత యాడ్ చేశానంటే ఈ గిన్నె నిండా వాటర్ తీసుకున్నానండి. ఈ కొంచెం అయితే నాకు మిగిలాయి, మిగతా నీళ్ళు మొత్తం పట్టాయి. సో క్వాంటిటీ ఇంత అని ఏం లేదు, పిండికి ఎంత పడితే అంత యాడ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి చక్రాల గిద్దలు అయితే చూపిస్తున్నానండి. దీంట్లో మాకు ఒక 6 ప్లేట్స్ అయితే వచ్చాయి. మీరు ఏది వేసుకోవాలంటే అదైతే వేసుకోవచ్చు. ఇటువంటి గిద్దల్ని యూజ్ చేసేట్లయితే మేమైతే ఇప్పుడు పెద్ద హోల్స్ ఉంది కదా, ఇప్పుడు నేను చూపిస్తున్నాను అది. అలానే 4 హోల్స్ ఉంది కదా చెక్క పకోడీ వేసుకోవడానికి అనమాట అది. ఆ రెండింటిని అయితే నేను యూజ్ చేస్తాను. ఇప్పుడు ప్లేట్ అనేది మనం కింద ఇట్లా ఫిట్ చేసి దాన్ని ఇలా థ్రెడ్డింగ్ టైప్ అండి, ఇలా తిప్పేసుకోవటమే. తిప్పుకున్న తర్వాత ఇది కొత్తదండి, మొన్నే కొన్నాం అనమాట చక్రాల గిద్ద. దీనికి పెద్ద స్టోరీ ఉంది చక్రాల గిద్దకి. సో అదంతా ఇప్పుడైతే చెప్తే టైం పట్టేస్తుంది. సో ఇప్పుడు పిండి మీరు ఫస్ట్ తీసుకునేటప్పుడు చేతిని నీళ్ళలో తడుపుకొని పిండిని చేత్తో ఈ విధంగా మనకి దాంట్లో పట్టే విధంగా కొంచెం పొడవుగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆ గిద్దకి ఎంత పిండి అయితే పడుతుందో చూసుకొని అంత పిండిని మనం ఇందులో వేసుకోవాలి. పైన దీనికి ఈ విధంగా థ్రెడ్డింగ్ టైప్ వచ్చింది. దీన్ని మనం తిప్పుకుంటూ కిందికైతే తీసుకువెళ్ళిపోవాలి. ఇలా అనుకుంటా వెళ్తే కిందికైతే వెళ్ళిపోతుంది అది.
ఈ విధంగా ఫిట్ చేసుకోవటమే, అంతా థ్రెడ్డింగేనండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం పెట్టుకున్న చక్రాల గిద్దెని ఇందులో వేసుకోవాలి. దానికన్నా ముందు ఒక చిన్న పిండి ముద్ద వేసి చూద్దాం ఆయిల్ హీట్ అయిందా లేదా మనకి తెలియటం కోసం. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు దాన్ని తీసేసి ఈ విధంగా చేత్తో మనం పైన తిప్పుతూ ఉంటే కింద అనేది పడుతూ ఉంటుంది. ఇంకొక విషయం చెప్పాలి, ఆయిల్ పెట్టుకునేటప్పుడు ప్యాన్కి కొంచెం వెల్తిగానే పెట్టుకోండి ఆయిల్ అనేది, ఎందుకంటే పొంగుతుంది. శనగ నూనె వేస్తాం కాబట్టి మనం పైకి పొంగినప్పుడు పోతుందనమాట. అందుకని కొంచెం వెల్తీగా పెట్టుకోండి. సో ఒక సైడ్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవటమే. చూసారు కదా, ఈ విధంగా మంచి కలర్ రాగానే తీసేయటమేనండి. ఇంకా ఎన్ని వేసినా కూడా మనం ఇదే విధంగా వేసేసుకోవటం. చూస్తున్నారు కదా, మొత్తం అంతా చూపించాలంటే మనకి లెంత్ అవుతుందండి. సో ఈ విధంగా మొత్తం అన్నీ వేసుకోండి. ఇప్పుడైతే ఇంకొక ప్లేట్ మారుస్తానండి. నేను చెప్పాను కదా మీకు చెక్క పకోడీ వేస్తానని చెప్పేసి అని, అది కూడా సేమ్ ఇందాకలాగే పిండి ముద్ద ఇందులో పెట్టేసి ప్లేట్ మారుస్తామండి. కింద అడుగున ప్లేట్ మారిస్తే సరిపోతుంది. ఈ విధంగా వేసుకుంటే ఇది కూడా మంచి కలర్ రాగానే అటువైపుకి తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ డార్క్ కలర్ అయితే అవసరం లేదండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వస్తే చాలు. ఈ విధంగా రాగానే తిప్పేసేయండి. చూస్తున్నారు కదా, సో ఈ కలర్లో మనం తీసేస్తే చాలు. ఇంకా చల్లారే కొందికి ఇంకా మనకి కలర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. ఇంకా ఎన్ని వేసుకున్నా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఈ చక్రాలన్నీ ఈ విధంగా క్యాన్లోకి అయితే వేసుకున్నానండి. ఇవి మూత పెట్టుకుంటే మనకి 2 నెలల పాటు ఫ్రెష్గా ఉంటాయి, ఏం పాడైపోవు. కానీ ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటా ఉంటే ఏంటంటే ఆయిల్ స్మెల్ వచ్చేస్తాయి. ఇలా తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదు కాబట్టి. సో ఈ విధంగా నేను chakralu అలాగే చెక్క పకోడీ చేస్తాను.
దీన్ని కూడా నేను మీకు చూపిస్తాను. చూసారా ఎంత మంచి సౌండ్ వస్తుంది. ఈ సౌండే మనకు అర్థమైపోద్దండి ఇది వేగిందా వేగలేదా అన్నదైతే సౌండ్ చూస్తేనే తెలుసుకోవచ్చు. అండ్ దీన్ని కూడా
అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.